Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాదగిరి ఫ్రెండ్స్. మీకైతే ఈరోజు నేను arunachalam అయితే వెళ్తున్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎట్లా ఎట్లా చేసినాం ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా. జస్ట్ ఒక బ్లాగ్ లాగా అయితే తీసినాం అనమాట. మేము ఫ్రెండ్స్తో అయితే వెళ్ళినాం అనమాట. ఒక 6 మంది అయితే వెళ్ళినాం అనమాట. ఆడికి పోయిన తర్వాత మేము ఎట్లా ఎట్లా చేసినాం ఏం కథ అనేది మొత్తం మీకు క్లియర్గా అయితే చూపిస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము మా ఊరు నుంచి అయితే బస్సులు అయితే బయలుదేరినాం అనమాట. ఎందుకంటే రైలుకి అయితే బుక్ చేసినాం టికెట్లు అయితే కాచిగూడలో అయితే బుక్ చేసినాం అనమాట. అంటే మనకు వారానికి ఒక 3 సార్లు 4 సార్లు వెళ్తుంది అనమాట రైలు అనేది. అయితే మేము ఫ్రెండ్స్ అందరం కడ్తాల్ నుంచి మా ఊరు నుంచి డైరెక్ట్ కాచిగూడకి అయితే రీచ్ అయ్యామన్నమాట. అంటే సాయంత్రం టైంలో ఉండే అనమాట రైలు అనేది. సాయంత్రం కరెక్ట్గా 8:30కి అయితే రైలు ఉందన్నమాట. మాకు సోమవారం రోజు వెళ్ళాం మేము. మీకు మేము ఒక వారం 15 రోజుల ముందు టికెట్లు అయితే బుక్ చేసుకున్నాం అనమాట. అంటే రిజర్వేషన్ అయితే చేయించుకున్నాము. ఇంకా తర్వాత అయితే కాచిగూడకు వచ్చి అయితే రైలు ఎక్కినాం అనమాట. అంటే మీకు ఈ వీడియోలో ఏంది అని అంటే జస్ట్ మేము పోయి ఎట్లా ఎట్లా చేసినాం ఏం కథ అనేది మొత్తం ఉంటుంది అనమాట. అంటే మీకు జస్ట్ arunachalam పోతే ఎట్లెట్లుంటుంది ఏం కథ అనేది మీకు క్లియర్గా చెప్తా. దాంతోపాటు నేను arunachalam పోతే నాకు ఒక మంచి కూడా జరిగిందనమాట. అది కూడా మీకు లాస్ట్లో అయితే నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను, సరేనా? ఎందుకంటే నాకు ఒక మొక్కు ఉందన్నమాట. ఆ మొక్కు కోసం అయితే నేను ఇప్పుడైతే వెళ్తున్నాను అనమాట. ఇప్పుడైతే కాచిగూడకైతే వచ్చినాము. కాచిగూడకు వచ్చేసిన తర్వాత ఇంకా ఫ్రెండ్స్ అయితే రాలేదు. ఇంకా మొత్తం 6 మంది అయితే పోతున్నాం అనమాట. మా తమ్ముడు ఇంకా చాలామంది ఉన్నారు అనమాట. మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ అయితే చాలామంది ఉన్నారు. అందరం అయితే వెళ్తున్నాం అనమాట. దాదాపు ఒక 6 మంది అయితే వెళ్తున్నాం అనమాట ఆల్రెడీ. ఓకే, మొత్తం అయితే మీకు ఈ వీడియోలో గిరి ప్రదక్షిణ వరకు అయితే ఉంటుందన్నమాట. Step by step step by step ఎట్లా చేసినాం ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తాను. ఇప్పుడైతే కాచిగూడ రైల్వే స్టేషన్కి అయితే వచ్చినాము. మా ఊరు నుంచి దాదాపుగా కాచిగూడ రైల్వే స్టేషన్ ఒక 60 కిలోమీటర్ అయితే ఉంటుందన్నమాట. 60 కిలోమీటర్ అయితే వచ్చేసినాం అనమాట. ఇప్పుడు సాయంత్రం 6 అయితే అవుతుంది. ఇప్పుడు రైలు అయితే 8:30 అయితే ఉంది. కొంచెం షాపింగ్ అయితే చేసేది ఉంది. షాపింగ్ చేసేసిన తర్వాత రైలు అయితే ఎక్కేయాలి. మీకు రైలు ఎక్కే కాడి నుంచి అయితే క్లియర్గా అయితే చూపిస్తా. ఓకే, హైదరాబాద్ అంటే కాచిగూడ రైల్వే స్టేషన్ కాకుండా ఇంకా రైల్వే స్టేషన్లు అయితే ఉన్నాయన్నమాట. కాకపోతే మాకు దగ్గర అయితే కాచిగూడ నుంచి వెళ్తాను అనమాట. మధురై ఎక్స్ప్రెస్ ఇప్పుడు మనం ఎక్కేదైతే మధురై ఎక్స్ప్రెస్ అయితే మీకైతే నేను క్లియర్గా అయితే చూపిస్తాను. ఇంకా ఫ్రెండ్స్ అయితే రాలేదు. ఇప్పుడైతే రైలు అయితే వచ్చి అయితే ఆగి ఉంది. ఈ నుంచే మూవ్ అవుతుంది అనమాట రైలు అయితే. ఓకే, మా ఫ్రెండ్స్ అయితే మాట్లాడతారు, ఒకసారి అయితే చూడొచ్చు. ఓకేనా?
అంతేనా?
తమిళనాడు arunachalam పోతున్నాం.
ఎక్కడ?
తమిళనాడు arunachalam.
తమిళనాడు arunachalam తిరువన్నామలై.
మనకు అవన్నీ తెలియదు.
ఇప్పుడే ట్రైన్ అయితే అనౌన్స్మెంట్ అయితే జరిగిందనమాట. మేమైతే రైలు అయితే ఎక్కుతున్నాం అనమాట. మాకు వచ్చింది S4లో వచ్చినాయి అనమాట. S4లో మాకైతే సీట్లు అయితే వచ్చినాయి అనమాట. మేము స్లీపర్ బుక్ చేసినాము. టికెట్ ప్రైజ్ వచ్చేసి ఒక్కరికి ఎంత పడ్డది అని అంటే పోవడానికి ఏమో 550 రూపాయలు, పోవడానికి రావడానికి ఒకటేసారి బుక్ చేసినట్టుమే. ఒక 4-5 రోజుల ముందు, ఇప్పుడు పోయేదేమో ఇప్పుడు పోతున్నాం కదా, మళ్ళీ వచ్చేది ఒక 4-5 రోజుల ముందు పెట్టుకున్నాం అనమాట. రిటర్న్ రావడానికి ఒక 4 రోజుల ముందు రిటర్న్ పెట్టుకున్నాం అనమాట. ఒక మనిషికి వచ్చేసి 550 రూపాయలు పడ్డది ఖాళీ స్లీపర్ బుక్ చేయడానికి. ఇంకా ఆ వస్తుంటేనేమో 575 రూపాయలు ఏం పడ్డది ఒక్కరికి, అంతే. రానిక పోనీకి ఒక 1200 ఏమో అయింది అనుకోండి, అంతే. పెద్ద ఖర్చు ఏం కాలేదు. ట్రైన్కి అయితే చాలా తక్కువ రేటు ఉంటుంది. కాకపోతే ప్రయాణం అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఎప్పుడన్నా మీరు దూరం ప్రయాణం చేయాలంటే 100% రైలు is best 100%గా. ఓకేనా. ఇప్పుడు మాకు సీట్ ఎట్లెట్లా వచ్చినా ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా. అందరూ మాట్లాడతారు, ఒకసారి అయితే చూడండి. కొంచెం నొల్లి నొల్లిగా ఉంటుంది, ఎందుకంటే నేను ఎప్పుడు మెకానిక్ వీడియోలు చూపిస్తా కదా, ఇట్లా పోయినప్పుడు ఇట్లా ఎంజాయ్ చేసింది కూడా మీకు కూడా చూపిస్తే మీకు కూడా వెళ్ళాలి గుడికి వెళ్ళాలి అనేది ఒక ఉద్దేశము చూపించాలి అనే ఉద్దేశంతో అయితే చూపిస్తున్నా. కాకపోతే ఇంత ముందుకైతే నేను arunachalam అయితే వెళ్ళిన, ఆడికి పోయేసిన తర్వాత నాకు చాలా బాగా మంచిగా జరిగిందనమాట. దాంతోపాటు మా ఫ్రెండ్స్ని కూడా తోలుకొని పోతున్నాను అనమాట. వీళ్ళందరూ నన్ను నమ్మి వీళ్ళందరూ ప్రయాణం అయితే చేసిరనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసినాము. నేను మీకు క్లియర్గా అయితే చూపిస్తా, అంతా చూపిస్తాను అనమాట మీకు ప్రతిదీ. కాకపోతే ఇప్పుడు తొందరగా అయితే మనము వెళ్ళిపోవాలి. మీకు రైల్లో పెద్దగా అయితే వీడియో ఏం చేయలేదు, ఇంతవరకే లాస్ట్ ఉంటుంది అనమాట. కొద్దిగా అయితే మీకు మొత్తం క్లియర్గా అయితే చూపిస్తా. ఇప్పుడు వచ్చి కాచిగూడ నుంచి అయితే రైలు అయితే వెళ్ళిందనమాట. చూడొచ్చు, రైలు అయితే మూవ్ అవుతుంది. ఇప్పుడైతే రైలు అయితే వెళ్ళింది. ఓకే, మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా, తెల్లారిన తర్వాత అయితే చూపిస్తా. అన్నం అయితే తిన్నాము, ఇప్పుడైతే పడుకొని.
The next day.
Shankar same ఇట్లనే తీ శంకర్.
సరే. ఇగో ఈయన ఫోన్ ఎత్తుకుంటూనే కూర్చుండు చాలా చెప్పాయి. ఈయన రీల్స్ కోసం ఇగో నేను ట్రైన్ ఎక్కినా అని నన్ను వీడియో తీయమంటాడు. ఇక ఎంతసేపు బుక్ చదువుకున్నాడు, ఇప్పుడు ఫోన్ చూస్తాడు. ఈయన కూడా ఇక
అన్న వీడియో.
మెత్తలేదని ఓ బాటిల్ ఉంది కదా, బాటిల్, ఇగో బాటిల్ పెట్టుకొని పండుకున్నాడు.
ఇది కాచిగూడ నుంచి వెళ్తుంది అనమాట. మీకు ఒకసారి క్లియర్గా చూపిస్తున్నాడు, ఏ రోజు ఏ రోజు ఉన్నది అనేది క్లియర్గా రాసి ఉంది చూడండి. మీకు మళ్ళీ మధ్యలో మీరు ఎప్పుడన్నా అడగొచ్చు, అందుకని మీకు రైలు ఏ టైంకి ఉంటుంది ఏం కథ అనేది మీరు ఒకసారి ఆన్లైన్లో చూడండి, లేకపోతే కాచిగూడకు పోయి అడగండి. తిరువన్నామలై అంటారు, తిరువన్నామలై టికెట్లు చెప్తే వాళ్ళు బుక్ చేస్తారన్నమాట. ఇప్పుడు రైలు అయితే చిత్తూరు కాడ అయితే ఆగిందనమాట. చిత్తూరు కాడ ఎదురుగా రైలు వస్తుంది కదా, ఆడ ఆపిరనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఆగింది రైలు. ఈడైతే మేము దిగినాము. దిగి అక్కడ మొఖాలు కడుక్కోవడము అది ఇది అయితే చేసినాము.
ఇక్కడైతే రైలు అయితే ఆగింది, చిత్తూరులో అయితే ఉందన్నమాట. ఇప్పుడు arunachalam అయితే వచ్చేసింది. ఇప్పుడైతే మేము దిగేదే ఉందన్నమాట. వచ్చేసినాం, ఆల్రెడీ రీచ్ అయిపోయినాం అనమాట. ఎందుకంటే రైల్లో పెద్ద వీడియో ఏం చేయొద్దు మనము. ఇప్పుడు మనకు వీడియో లెంత్ అనేది చాలా పెద్దగా ఉంటుంది అనమాట. ఇది బ్లాక్ లాగా ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇట్లా 3 అవుతుందో 4 అవుతాయో కంపల్సరీగా అయితే మొత్తం ప్రయాణం మొత్తం అయితే చేసింది మొత్తం కంపల్సరీగా అయితే మీకు చూపిస్తాను నేను. ఒకదాని తర్వాత ఒకటి వస్తుంది అనమాట వీడియో అయితే. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఇంట్రెస్ట్ లేకపోతే వదిలేయండి. ఎందుకంటే మిమ్మల్ని నేను ఇబ్బంది పెట్టట్లేదు. కాకపోతే ఎప్పుడన్నా మాకు లైఫ్లో చూసుకోవడానికి మెమొరబుల్గా ఉంటుంది కదా, అంటే చూసుకోవడానికి మాకు మెమొరబుల్గా ఉంటుంది. పలానా టైంలో మేము పోయినాము అని యాద్ చేసుకోవడానికి జస్ట్ నేను ఇట్లా అయితే పెడుతున్నాను అనమాట. ఓకేనా? మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఓకేనా? మేము ఎట్లెట్లా చేసినాం ఏం కథ, మేము ఏడా తీసుకున్నాం ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తాను. జస్ట్ మేము ఒక 5,000 ఒక మనిషికి ఒక 5-5 వేలు పెట్టుకొని పోయేసి వచ్చినాం అనమాట. అంతే, పెద్ద ఖర్చు అయితే ఎక్కువ డబ్బులు అయితే ఖర్చు పెట్టలేదు. ఓకే, మొత్తం తిరిగినాం, మీకు క్లియర్గా అయితే చూపిస్తా. ఓకేనా? ఇప్పుడైతే రైలు అయితే ఆపింది, తిరువన్నామలకి దిగినాము ఆల్రెడీ అయితే. అందరం అయితే దిగుతున్నాం రైలు అయితే. ఈ నుంచి అయితే వెళ్ళాలి ఇప్పుడు. మీకు మొత్తం రూమ్ ఏడా తీసుకున్నాం ఏం కథ అనేది క్లియర్ చూపిస్తాం. మేము రాత్రి 8 గంటలకు ఎక్కినాం అనమాట. ఇది మధ్యాహ్నం 3 గంటలకు, ఎగ్జాక్ట్ మధ్యాహ్నం 3 గంటలకు అట్లా ఈడ దిగినాం అనమాట. కరెక్ట్గా అయితే 3 గంటలకు అట్లా రైలు అయితే ఈడ దింపింది అనమాట. అంటే ఇక మీరు అర్థం చేసుకోండి, దాదాపుగా ఒక 17 గంటలు అట్లా నడిచింది అనుకుంటా రైలు. ఓకేనా? 17 గంటలు నడిచింది రైలు. అంటే మొత్తం ఇక ఓవరాల్గా. కాకపోతే మస్తు స్పీడ్ వచ్చింది రైలు అయితే, ఏడ ఆపకుండా అయితే బాగానే వచ్చింది. స్పెషల్ రైలు కాబట్టి బాగుందన్నమాట. తిరువన్నామలై మీకు కూడా క్లియర్గా చూపిస్తా చూడండి. ఈడ పేరు ఉంది పక్కకి, రైల్వే స్టేషన్ ముందర అనమాట. ఇది రైల్వే స్టేషన్ ముందర ఈ టైప్ అయితే ఉంటుంది. ఈ నుంచి ఆటోకి వాళ్ళు మస్తుగా అడుగుతారు. కాకపోతే మనం ఈ నుంచి మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. 100 to 150 అట్లా మాట్లాడినాం అనమాట. మామూలుగా రష్ టైం ఎప్పుడు ఉంటుంది అంటే పున్నానికి అయితే ఫుల్ రష్ ఉంటుంది అనమాట. ఎక్కువ ఈడ arunachalam లో ఏంది అని అంటే గిరి ప్రదక్షిణ అనమాట. గిరి ప్రదక్షిణ మెయిన్ ఇంపార్టెంట్. నేను మనసులో ఎలాంటి కోరిక కోరుకొని గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేటప్పుడు కోరుకొని స్టార్ట్ చేసి 14 కిలోమీటర్ గిరి ప్రదక్షిణ చేసి వచ్చేస్తే మీ మనసులో ఏ కోరిక ఉన్నా కూడా 100కు 200% అయితే నెరవేరుతుంది. అలాంటి దావితాలో 100% నాకు నెరవేరిన కోరిక మీకు నేను లాస్ట్లో చెప్తా. 100% ఏం జరిగింది నా లైఫ్లో, నేను ఎంత బాధపడ్డా, ఎంత స్ట్రగుల్ పడ్డా, ఇక్కడికి వచ్చినాక ఎట్లా సెట్ అయింది అనేది కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తా, సరేనా? ఇప్పుడు మనమైతే రూమ్కి అయితే వచ్చేసినాం అనమాట. రూమ్ అయితే ఈడైతే తీసుకున్నాము, ఈ మండపంలో అయితే తీసుకున్నాము. కాకపోతే రూమ్ రేట్ అయితే చాలా రేట్లు అయితే ఉన్నాయన్నమాట. కాకపోతే లాకర్ అయితే తీసుకున్నాము మేము, మొత్తం బాయ్సే కదా, లాకర్ అయితే తీసుకున్నాము. పండుకోవడానికి షాప్ ఇస్తారు 100 రూపాయలు అనమాట. ఒక రోజుకు ఒక్కరికి 100 రూపాయలు అనమాట.
బాగుంది, మాకు తక్కువ రేట్లో అయిపోతుంది అని చెప్పేసి అయితే తీసుకున్నాము. ఆ గుడి పక్కనే ఉంటుంది అనమాట. అదైతే గుడి చాలా దగ్గరలో ఉంటుంది. ఓకేనా? ఇప్పుడైతే గుడికి దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. దర్శనానికి అయితే వచ్చేసినాము. దర్శనానికి వచ్చేసిన తర్వాత మేము దర్శనం చేసేసుకొని ఆడ మాకు ఒక విచిత్రమైనది కనిపించింది అనమాట. మీకు అది కూడా చూపిస్తాను నేను, ఎందుకంటే నేను వీడియోకి డబ్బింగ్ చెప్తున్నాను అనమాట, మీరు అర్థం చేసుకోవాలి. ఓకేనా? నొల్లి నొల్లి ఉందన్నమాట, అందుకోసం అని చెప్పేసి అయితే గుడి అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. నేను ఇంతకుముందుకు వచ్చిన అప్పుడు ఇంకా బాగున్నది, ఇప్పుడు కూడా బాగున్నది. ఈ చెట్టు చూడండి, ఈ చెట్టు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. చెట్టు కాడ ఎంతమంది ఉన్నారో చూడండి, చాలా మంది అయితే ఉంటారు అనమాట. వాళ్ళు ఎంత దోలైనా ఒక చెట్టు పైన ఒక కనిపిస్తారు అనమాట. అది కనిపిస్తే అదృష్టము అని చెప్పేసి అయితే చాలామంది అయితే చూస్తూ ఉన్నారు అనమాట. నాకు ఆల్రెడీ కనిపించింది, నేను చూసిన. ఓకేనా? కాకపోతే నాకు ఒక వెరైటీ అయితే కనిపించింది అనమాట. ఈ చెట్టు వచ్చేసి మారేడు చెట్టు, మారేడు చెట్టు ప్లస్ మన రాగి చెట్టు రెండు కలిసి ఉన్నాయన్నమాట. మీకు ఒకసారి క్లియర్గా చూపిస్తాను అండి. ఇది చెట్టు కదా, ఈ చెట్టు అనేది మన మొత్తము కిందికించి వచ్చిందేమో మారేడు చెట్టు అనమాట. మా సైడే మారేడు చెట్టు అని అంటారు. ప్లస్ రాగి చెట్టు ఉందన్నమాట. రాగి చెట్టు కూడా మీకు క్లియర్గా చూపిస్తారండి. హెయిర్ అనేది ఇక్కడ నుంచి ఉన్నాయన్నమాట. ఇక్కడ సైడ్ నుంచి చూడండి, ఆ రెండు మిక్సింగ్ అయి ఉన్నాయి, ఆ రెండు మిక్సింగ్ అయి ఉందన్నమాట. ఈ చెట్టు అయితే చాలా బాగుందనమాట. అంటే చాలా అంటే చాలా వెరైటీ ఉందనమాట. అందుకనే నేను వీడియో తీసి అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇలాంటి చెట్టు అనేది చూడాలన్నమాట. ఎందుకంటే ఇట్లాంటి చెట్లే దేవుళ్ళు అనేది ఎక్కువ ఇష్టపడతారు అనమాట. అందుకోసమనే ఇంకొకటి అందులో రాగి చెట్టు దేవుని గుడిలోనే ఉండేది, మారేడు చెట్టు కూడా దేవుని గుడిలోనే ఉండేది అనమాట. రెండు ఒకటే ఒకదాని మీద ఒకటి అనమాట. ఇంకొకటి మీరు బాగా గమనిస్తే దాని ఏళ్ళు అనేవి కిందికి రాలేదనమాట. ఇది కిందిది మారేడు చెట్టు అనమాట. మధ్యలో పైననే రాగి చెట్టు అనేది పైనుంచే ఉంది. మీరు హేళ్ళు అయితే ఇక్కడ నుంచి అయితే కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ నుంచి పై దాకా మీకు మొత్తం మీకు పై దాకా చూడొచ్చు. పై దాకా మొత్తము రాగి చెట్టే ఉంటుంది అనమాట. రాగి చెట్టు రెండు మిక్సింగ్ అయి ఉన్నాయన్నమాట. మీకు దూరం నుంచి చూస్తే క్లియర్గా అయితే కనిపిస్తుంది అనమాట. ఓకేనా? ఏమన్నా ముడుపులు కట్టాలంటే ఈ చెట్టుకైతే కట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు చూడొచ్చు రాగి చెట్టు అనేది ఎట్లెట్లుంది ఏం కథ అనేది మీరు తెల్లగా కనిపిస్తుంది కదా ఆ చెట్టు మధ్యలో, అది రాగి చెట్టు అనమాట. మీకు నేను క్లియర్గా కనిపిస్తట్టయితే చూపిస్తున్నా, ఒకసారి అయితే చూడొచ్చు. రాగి చెట్టు అనమాట. రాగి చెట్టు మారేడు చెట్టు అనమాట. చాలా ఈ గుళ్ళ ప్రత్యేకమైన ప్లేస్ అనమాట ఇది అనేది. చాలామంది అయితే వచ్చి అయితే ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసేసి అయితే చూస్తారనమాట. ప్రదక్షిణ చేసి చూస్తే కంపల్సరీ అయితే కనిపిస్తారనమాట. దేవుళ్ళు అనేది ఈ చెట్టు పైన ఉంటారు అని చెప్పేసి అయితే చాలామంది అయితే చూస్తారు అనమాట. అదే అనమాట. మీరు కరెక్ట్గా చూడండి, రాగి చెట్టు ప్లస్ మారేడు చెట్టు అనేది ఎంత బాగా అల్లుకున్నాయో ఒకసారి చూసుకుంటే మీకు క్లియర్గా అయితే అర్థమైపోతుంది. చాలా అదృష్టం అనమాట. మనకి ఇక్కడికి రావడమే అదృష్టం అనమాట. ఆ మనసులో ఎలాంటి కోరిక ఉండని, మీకు ఎన్ని ఏళ్ళ నాటి శని ఉండని, వీడికి వస్తే 100% అయితే పోతుంది. ఇక ఏది ఉన్నా కూడా పోతుంది, ఆ నమ్మకం అయితే ఉందన్నమాట. నేను చాలా రోజుల నుంచి బాధపడ్డది అనేది కూడా ఉందన్నమాట. మీకు లాస్ట్లో చెప్తానమాట. అది మీకు అర్థం చేసుకోండి, నేను ఎంత బాధపడ్డా ఏంది ఏం కథ అనేది కూడా నేను క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టయితే చెప్తా. ఇప్పుడైతే చెట్టునైతే చూడండి, చెట్టు ఎంత పెద్దగా ఉందో చూడండి.
చాలా అంటే చాలా పెద్ద చెట్టు అనమాట. ఆ చెట్టు పైన మీకు రాగి చెట్టు అనేది పైన కనిపిస్తుంది అనమాట. ఒకసారి మీకు నేను దగ్గర నుంచి అయితే చూపించడానికైతే నేను ట్రై చేస్తాను, ఓకేనా. నేను దూరం నుంచి వచ్చి అయితే వీడియో జూమ్ చేసి చూపిస్తున్నాను అనమాట, ఎందుకంటే మీకు క్లియర్గా కనిపించాలి అని చెప్పేసి అయితే చూపిస్తున్నా. కాకపోతే అర్థం అవ్వట్లేదు అనమాట, రెండు మిక్సింగ్ అయ్యే ఉన్నాయన్నమాట. మీరు కరెక్ట్ గమనిస్తే మీకు క్లియర్గా కనిపిస్తాయి అనమాట, ఓకేనా. అయితే ఇప్పుడు చూడండి, ఈ గుడి కాడ ఈ గోపురం చుట్టూ ప్రదక్షిణ చేసినట్టే తిరుగుతున్నాయి అనమాట ఈ పక్షులు అనేటివి. నాకు చాలా బాగా అనిపించింది అనమాట. అది కూడా ఇట్లా ఇక్కడ సైడ్ ఇట్లా తిరుగుతున్నాయి కదా, ప్రదక్షిణ చేసినట్టే తిరుగుతున్నాయి అనమాట. ఆ గోపురం చుట్టూ ఇట్లా పక్షులన్నీ ప్రదక్షిణ చేసినట్టు తిరుగుతున్నాయి. మళ్ళీ ఆపోజిట్లో కూడా తిరుగుతున్నాయి అనమాట. ఆపోజిట్ గోపురం పైన కూడా తిరుగుతున్నాయి పక్షులన్నీ. ఇట్లా మొత్తం ఇట్లా తిరిగి రౌండ్గా తిరిగి మళ్ళీ దానిపైన ఆలుతున్నాయి అనమాట. నాకు ఎందుకో ఏమో అంత చాలా బాగా అనిపించింది అనమాట. ఇట్లా రౌండ్గా తిరిగి ఆలడం అంటే బాగా అనిపించింది అనమాట. అందుకే నేను వీడియో అనేది షూట్ చేసుకున్నాను అనమాట. ఇది సాయంత్రం టైంలో అయితే చేసుకున్నాను అనమాట దర్శనం అనేది. లోపల గుళ్ళ తీయనియర్ అనమాట, ఓకేనా. ఇక్కడ సైడ్ గోపురం ఉంది, ఇటు సైడ్ కూడా సేమ్ టు సేమ్ అనేది తిరుగుతున్నాయి అనమాట. మీకు అది కూడా చూపిస్తా. ఇటు సైడ్ అయితే చూడండి, ఇటు సైడ్ కూడా సేమ్ ఆపోజిట్లా మీకు పక్షులు అనేవి తిరుగుతున్నాయి అనమాట. మీరు ఒకసారి గమనించండి, ఇట్లా తిరిగి మళ్ళీ అదే గోపురం పైన ఆలుతున్నాయి అనమాట. అంటే రౌండ్గా తిరుగుతున్నాయి అనమాట. అంటే మనము ఎక్కడికైనా పోతే ప్రదక్షిణ చేసుకుంటాం కదా, అట్లా తిరుగుతున్నాయి అనమాట. తిరిగి ఆ గోపురం పైన అయితే వాలుతున్నాయి అనమాట. బాగా అనిపించింది అనమాట నాకు, చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీరు కూడా చూడండి, మీకు ఇట్లాంటి గుడికాడికి పోయినప్పుడు ఇట్లాంటివి అయితే చాలా జరుగుతూ ఉంటాయి అనమాట. నా కంటికి కనిపించింది అయితే షూట్ చేసిన, మీకు ఎట్లా అనిపించింది ఏమనిపించింది అనేది కూడా ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే పెట్టండి. ఎందుకంటే ఇలాంటివి చూడాలన్నమాట, మనం ఎప్పుడు చూడలేం కదా, అందుకనే ఇట్లాంటివి కూడా చూడాలని చెప్పేసి అయితే వీడియో అయితే తీసుకున్నా. మేమైతే గుడికి అయితే వచ్చినాం అనమాట.
ఓకే.
గుడికి వచ్చి దర్శనం అయితే చేసుకున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము రైలు దిగి ఆడ లాకర్ తీసుకొని ఫ్రెష్ అప్ అయినాం. ఫస్ట్ స్నానం చేసేసి డైరెక్ట్ గుళ్ళకి వచ్చి దేవుని అయితే దర్శనం చేసుకుందాం అని చెప్పేసి అయితే దర్శనం అయితే ఒక 15 నిమిషాలలో అయితే దర్శనం అయితే అయిపోయింది. పబ్లిక్ అయితే ఏం లేరు, 15 నిమిషాలు అయితే దర్శనం అయితే అయిపోయింది. ఇంకా బయటకు వస్తుంటే ఇవన్నీ కనిపించినాయి అనమాట. అందుకే వీడియో అయితే షూట్ చేసిన, ఓకేనా. ఇప్పుడైతే మేము గిరి ప్రదక్షిణకి అయితే వెళ్తున్నాం. మబ్బులు అయితే వచ్చినాం అనమాట. ఏ టైంకి వచ్చినాం ఏం కథ అనేది మీకు క్లియర్ చెప్తా. ఇప్పుడు గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఈ నుంచి ఇక్కడ నేనైతే దీపం అయితే ముట్టించిన, ఇది నేను ముట్టించిన దీపమే, ఇక్కడ సైడ్ అయితే చూడొచ్చు, ఓకేనా. ఇడైతే దీపం అయితే ముట్టియాలి, మనసులో ఏ కోరుకున్నా కూడా కోరుకొని ఈ నుంచి అయితే స్టార్ట్ చేయాలన్నమాట. మీరు గుడి మెయిన్ ఎంట్రన్స్ నుంచి అయితే మేము గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఏ టైం స్టార్ట్ చేసినా ఏం కథ అనేది కూడా మీకు నేను క్లియర్గా చూపిస్తా. మధ్యలో మధ్యలో మీకు స్టెప్ బై స్టెప్ అనేది క్లియర్గా చూపిస్తా. జస్ట్ మేము తిరిగి వచ్చింది మాత్రం మీకు క్లియర్గా అయితే చూపించడానికైతే ట్రై చేస్తా. కాకపోతే అందరినీ ఏ టైం నుంచి ఏ టైం వరకు కంప్లీట్ చేసినాం అనేది కూడా మీకు నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. అందరం అయితే ఈ నుంచి అయితే దీపం పెట్టి అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఎందుకంటే మనం పొద్దున్న మబ్బులు అయితే చేస్తున్నాం అనమాట. ఎందుకంటే మేము పోయింది ఎండాకాలం కాబట్టి. ఒకసారి అయితే టైం అయితే చూడొచ్చు. ఇక్కడ సైడ్ టైం కనిపిస్తుంది కదా, టైము డేట్ అయితే చూడొచ్చు. ఈ వీడియో అనేది లేట్ పెడుతున్నాను అనమాట, నాకు కొంచెం బిజీ బిజీగా ఉండి అయితే వీడియో అయితే లేట్ పెడుతున్నా, ఏమనుకోకండి. ఇట్లాంటి వీడియోలు అయితే ఇంకా 2-3 అయితే వస్తాయి అనమాట, మీరు అవన్నీ చూడాలి, ఓకేనా. ఇప్పుడైతే ఈ నుంచి అయితే మొక్కుకొని మనసులో కోరిక కోరుకొని ఈ నుంచి అయితే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. మేము ఏ టైంకు స్టార్ట్ చేసినాం అనేది చూసారు కదా, ఎండింగ్ టైం కూడా మీకు లాస్ట్లో అయితే కంపల్సరీ అయితే చెప్తా, ఓకేనా. మనం మెల్లిగా అయితే వెళ్దాము ఈ నుంచి అయితే ప్రదక్షిణ. కాకపోతే గుడి చుట్టూ 8 శివలింగాలు అయితే ఉంటాయన్నమాట. 8 శివలింగాల చుట్టూ తిరిగి ప్రదక్షిణ అయితే చేయాలి. మధ్యలో మధ్యలో ఇలాంటి మ్యాప్లు అయితే వస్తాయన్నమాట. ఏడేడ శివలింగాలు ఉన్నాయి ఏం కథ అనేది అయితే తిరిగి ఆ శివలింగాలు కనిపిస్తున్నాయి కదా, అన్నిటినీ దర్శనం చేసేసుకొని మనం ఏడైతే స్టార్ట్ చేసినామో ఆడికైతే రావాలన్నమాట. మొత్తం 14 కిలోమీటర్లు అయితే ఉంటాయి అన్నమాట. చెప్పులు వేసుకోవద్దు, నడుచేటప్పుడు చెప్పులు వేసుకోవద్దు, గిరి ప్రదక్షిణ కాబట్టి చెప్పులు వేయకుండా నడవాలన్నమాట. 14 కిలోమీటర్ అయితే మీ మనసులో ఏ కోరికుందో ఆ శివుని తలుచుకుంటూ తిరగాలన్నమాట, అంతే.
8 కిలోమీటర్లు నడిచినాం ఇప్పటికీ, ఇంకా నడుస్తూనే ఉన్నాం. ఇంకొక 6 కిలోమీటర్ అట్లా పోవాలి.
అన్న నా దాంట్లో కూడా చెప్తాను.
రోడ్డు పైన ఎవ్వరు లేరు, ముందర నడుచుకుంటూ పోతా ఉన్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుంది అంటే, టైం ప్లీజ్.
టైమ్ 5:44, 5:54.
5:54, 6 8 కిలోమీటర్ వచ్చినాం, 6 అవుతుంది అనుకోండి. టైం కనిపిస్తుందిగా, రైట్. గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేస్తున్నాం, మొత్తం సగం కంప్లీట్ అయింది, ఇంకా సగం ఉంది, ఇంకా సగం పోవాలి మనం.
ఇంకా సగం ఉంది.
సరే,
కిలోమీటర్ ప్రకారం చూస్తే 4 కానీ
ఈ పక్కకు తిరుమన్నమల మన ఏడుంటుంది, I love Tiruvannamalai ఉంటుంది, గిడికారి బాగుంటుంది. ఇట్లా ఇట్లా పక్క పొట్టి ఇక్కడ రోడ్డు ఉంది చూడు, బాగుంటుంది.
arunachalam అంటే ఒక పెద్ద కొండ ఉంటుంది అనమాట. ఆ గుడి వెనకాల సైడు బ్యాక్ సైడు పెద్ద కొండ ఉంటుంది. నేను స్టార్టింగ్ రైల్లోకించి చూపించి చూసిన ఆ కొండ అనమాట. ఆ కొండ చుట్టూ ప్రదక్షిణ చేయాలన్నమాట. ఆ కొండ పెద్దది 14 కిలోమీటర్ ఉంటుంది అనమాట. ఆ కొండ కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తా చూడండి. ఎందుకంటే ఆ కొండనే అనమాట ప్రదక్షిణ చేసుకునేది. ఆ కొండనే శివుడు అని పిలుస్తారనమాట ఈడైతే.
ఎంత బాగా వచ్చింది చూడరు ఒకసారి. అదే కొండ, అరుణాచల కొండ పెద్దది. ఎంకల్ సైడ్ ఉందా, బ్యాక్ సైడ్ ఉన్న కొండనే అరుణాచల కొండ అంటారు. ఆ కొండ చుట్టే గిరి ప్రదక్షిణ చేస్తున్నాం అన్నమాట.
చాయ్ తాగుదామంటే ఎవరు నాకు సపోర్ట్ చేస్తలేరుగా, మీరు అందరు ఉపవాసాలు.
నేనైతే ఉపవాసమే ఉన్నా, నేనైతే ఏం నీళ్ళు కూడా తాగలే.
అగో వెనకాల దొంగ కొడుతున్నాడు.
ఎవరు ఈడా
కాఫీ తాగుతా అంటే నేను చాయ్ అడిగితే తాగుతుండే కదా అప్పుడే అంటుండు.
కాఫీ అంటే తాగుతే గారా,
గీనా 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 ఇడు ఆడ
నేనా? నాకు
కాఫీ అంటే తాగుతే గారా.
కాఫీ తాగరా అంటే నేను తాగాను ఉపవాసం అన్నాడు.
కాదు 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 కాదు, ఫస్ట్ నాకు కాఫీ అని చెప్పారు.
చాయ్ అయితే తాగుతాడంట మళ్ళా.
చాయ్ ఉంటే నేను అన్నీ తాగుదు కానీ నాకు కాఫీ అని చెప్పారు. ఇక
అయిపోతుంది అయిపోయినాక దర్శనం చేసుకుందాం. దర్శనం చేసుకొని పోయి
వీళ్ళందరూ ఒక్క పొద్దు ఇడిచిపెట్టిరు ఆల్రెడీ. వీళ్ళంతా ఒక్క పొద్దు ఇడిచిపెట్టిరు ఆల్రెడీ.
దర్శనం చేసుకుందాం రా.
ఆల్రెడీ ఏం చేసిరంటే ఏమంటారు, వాటర్ బాటిల్ తీసుకొని మొత్తం తాగేసిరు. వీళ్ళందరూ వాటర్ బాటిల్ తాగిరు, నేను ఒక్కనే తాగలే, అసలు నీళ్లు కూడా ముట్టుకోలే.
నేను తాగలే, నేను తాగలే, తాగలే తొండి సాక్ష్యం వీళ్ళు అందరే, నువ్వే తొండి చెప్తాను.
ఏ తాగినావు నీళ్ళు, సగం బాటిల్ నువ్వే ఊపినావు, సగం బాటిల్ ఏడో ఊపిండు.
నేను తాగలే. అంటే పొట్టున్న తాగిన వాళ్ళేనా?
నువ్వు తాగకుండా నడుస్తున్నావా ఇట్లా?
చూడు, తాగలే.
తాగినావు. వీళ్ళందరూ తాగినోళ్ళే, వాటర్ ఒక్క చుక్క నీళ్లు పోయకుండా.
నేను తాగలే, నేను తాగలే.
ఇప్పటికే ఒక 9 కిలోమీటర్ దాకా వచ్చినాం. 9 కిలోమీటర్లు ఆయన తాగిండు, మా తమ్ముడు అందరు తాగిరు, మ్యాక్సిమం అందరు తాగిరు, అందరు తాగిరు, మ్యాక్సిమం అందరు తాగిరు.
నేను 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 తాగిన. అందరూ తాగిన. హోటల్ ఎంత బాగుందిరా, చూడడానికి జబర్దస్త్ ఉంది,
నొక్కనే తాగాలే. మొత్తం ప్రదక్షిణ అయిపోయిన తర్వాతనే.
బాగా టెంప్టింగ్ ఉంది.
ఉపవాసం అంటే అంతే ఇక, నీళ్ళు ఏ ఉండకుండా ఆరామ్సే నడవడమే. మనం ఎన్నడూ ఉండం కదా, సంవత్సరానికి ఒకసారైనా గిరి ప్రదక్షిణ చేస్తాం కదా. ఆ ప్రదక్షిణ చేసుకుంటూ తిరగడం గ్రేట్. ఉపవాసాలు అంటే శివరాత్రి పూట ఉండడమే కాదు, ఇట్లా ఉండి నడవడం గ్రేట్.
మధ్యలో ఈమె ముగ్గేస్తుంది అనమాట, చాలా బాగా అనిపించింది. అందుకే షూట్ చేసామన్నమాట ఇది కూడా. ఎందుకంటే ఆ రోడ్డు పైన ఇట్లా మామూలుగా గిరి ప్రదక్షిణ చేస్తుంటే మాకు కనిపించింది అనమాట, ఇట్లా మామూలుగా ఇట్లా ముగ్గేస్తుంది అనమాట ఆమె. అంతే, చాలా బాగా చేస్తుంది అనమాట ఆమె. మొత్తం ఇట్లా డిజైన్ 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 డిజైన్గా చేసింది అనమాట. ఒకసారి అయితే మీరు కూడా చూడండి, మీకు కూడా చూపిస్తున్నాను నేను క్లియర్గా అయితే. బాగుందనమాట. జస్ట్ అట్లా కావాలని ఇట్లా తీసినాం అనమాట, అంతే. ఇప్పుడైతే మోక్షద్వారం దాకా అయితే వచ్చినాం అనమాట. మోక్షద్వారం కింద అయితే నేనైతే బయటికి వెళ్ళినా, కాకపోతే వీడియో వేరే వాళ్ళకి ఇస్తే ఉల్టా పెట్టి తీసిర్రు అనమాట, అందుకే ఇట్లా వచ్చింది. ఓకేనా, మీకు నేను క్లియర్గా అర్థమయ్యేటట్టు అయితే చెప్పడానికైతే ట్రై చేస్తా. ఎందుకంటే ఇది మోక్షద్వారం అంట. మోక్షద్వారం అంటే అందులోకించి వెళ్తే ఏదేదో చరిత్రలు ఉన్నాయి, మనకు అంత కరెక్ట్ తెలియదు.
ఒక 11 కిలోమీటర్ దాకా వచ్చినాము. 11 కిలోమీటర్ కంప్లీట్ అయిపోయింది. మోక్షధారం ఇక్కడ పక్కన కనబడుతుంది. మోక్షధారం నుంచి అయితే ఇప్పుడే బయటకు వచ్చినాం మేమైతే. కంప్లీట్ అయిపోయింది మొత్తం అయితే. ఒకసారి మీకు చూపిస్తా. మొత్తం అయితే ఇట్లుంటుంది అనమాట. మనుషులు అయితే ఈ టైప్ అయితే బయటకు వెళ్తూ ఉంటారు. లైన్ అయితే పెద్దగా ఉంది. ఈ లైన్లో గంట సేపు వెయిట్ చేసి ఇట్లా ఇట్లా వెళ్ళినాం అనమాట బయటికి.
అట్లా దగ్గర
ఈ టైప్ అయితే ఇది మోక్షద్వారం అంటారు.
జూమ్ చేయి ముందరికి
No phone no video.
వస్తాడా?
పొద్దున 3:30కే వెళ్ళినాము గిరి ప్రదక్షిణకి. ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు 8:30 అవుతుంది మొత్తం. 3:30 నుంచి 8:30 అవుతుంది, మొత్తం కంప్లీట్ అయిపోయింది. గిరి ప్రదక్షిణ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మొక్కేసి మళ్ళీ మెయిన్ గుడిలోకి దర్శనానికి వెళ్ళాలి. ఓకే, మొత్తం దర్శనానికి అయితే వెళ్ళాలి. కంప్లీట్ అయిపోయింది మా గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోయింది. పొద్దున 3:30కు స్టార్ట్ అయ్యి ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది మొత్తం. ఇప్పుడు 8:30 అవుతుంది టైం వచ్చేసి.
నేను arunachalam రావడానికి కారణం ఏంది అనేది మీకు నేను క్లియర్గా చెప్తా, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను వీడికి రావడానికి ముందు ఏం జరిగింది నా లైఫ్లో అనేది చెప్తా చూడండి. నాకు 2012లో పెళ్ళి అయిందనమాట. పెళ్ళి అయినప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు పిల్లలు కాలేదనమాట. మెయిన్ రీజన్ అదే. తిరగని హాస్పిటల్ లేదు, తిరగని దేవుళ్ళు లేరు, మొక్కని దేవుళ్ళు లేరు అనమాట. ఇక ఎన్నో తిరిగినాం అనమాట, ఎన్నో కొన్ని వందల హాస్పిటల్ తిరిగినాం అనమాట. ఏడిపోయినా కూడా బాగానే ఉన్నాయి, ఇద్దరు రిపోర్ట్లు బాగానే ఉన్నాయి, ఎందుకు అవ్వట్లేదని వాళ్ళే నెత్తి వీక్కుంటారు అనమాట. మాకు అర్థం కాలేదు. మస్తు పైసలు పెట్టినా అనమాట, దాదాపుగా 20 లక్షల దాకా పెట్టినా నేను. మస్తు నా లైఫ్ ఇట్లుండేది కాదు, ఇంకో మంచి స్టేజ్లో ఉండేటోడిని. కాకపోతే ఏంది అంటే హాస్పిటల్ పోటీ పెట్టి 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 ఆగమైంది అనమాట. ఎప్పుడైతే నాకు ఈ మా ఫ్రెండ్ ఉండి మీ భార్యాభర్తలు ఇద్దరు కలిసి గిరి ప్రదక్షిణ చెయ్యండి, చేసి మనసులో నా కోరిక కోరుకొని రండి, 100% మీకు మంచిగా అవుతుంది అని చెప్పి చెప్పిండు అనమాట. అది చెప్పి కూడా 1 year అట్లా అయ్యింది. నాకు ఎప్పుడు పోదామన్నా కూడా అసలు వీడికి రావాలంటేనే అదృష్టం అనేది కలిసి రావాలన్నమాట. అంటే అంత అదృష్టం ఉంటేనే వస్తాం, లేకపోతే అయితే రామన్నది 100% నిజము. ఒకసారి రైలు టికెట్లు అయితే బుక్ చేసి తర్వాత రైలు ఎక్కినాం, మహబూబ్ నగర్ దాకా పోయింది రైలు. ఆటోమేటిక్గా మళ్ళీ రైలు అనేది దిగినాము, దిగి మళ్ళీ రిటర్న్ వచ్చినాము. అప్పుడు ఒకడు ఇట్లా మా పాలెలో ఒకరు చనిపోయారు అంటే మళ్ళీ రైలు దిగేసి అయితే వచ్చినాం అనమాట. మీకు అప్పటికి ఫొటోస్ కూడా చూపిస్తా చూడండి. అప్పుడు వచ్చినాము. తర్వాత మళ్ళీ తర్వాత దేవుడా నువ్వే దిక్కు అని చెప్పేసి మళ్ళీ ఒకసారి పోయి మళ్ళీ బుక్ చేసి మళ్ళీ నెక్స్ట్ టైంకి అయితే వచ్చినాం అనమాట. వచ్చి మేము మా భార్య ఇద్దరం వచ్చి మళ్ళీ గిరి ప్రదక్షిణ అయితే చేసినాం అనమాట మొత్తము. అప్పుడు మాకు రైల్లో ఒక ఫ్యామిలీ అయితే పరిచయం అయిందనమాట. ఆ ఫ్యామిలీ తోటి అయితే వచ్చినాం అనమాట. మేమిద్దరమే భార్యాభర్తల ఇద్దరం వచ్చి గిరి ప్రదక్షిణ చేసేసి మళ్ళీ వెళ్ళిపోదాము, మనసులో ఉన్న కోరిక ఇదొక్కటి చేయలేదు కదా, ఇదొక్కటి చేద్దాము, అన్నీ చేసినాం ఇదొక్కటి చేయలేదు మనము, మిస్టేక్ మనం ఈయనే ఉందేమో ఒకసారి పోయొత్తాము అని చెప్పేసి దేవుని కాడికి వెళ్దాము, వెళ్తే మంచిగా అవుతుండొచ్చు చాలా ఫ్రెండు చెప్పిండు అనమాట. సరే అని చెప్పేసి అయితే వచ్చి గిరి ప్రదక్షిణ చేసాం అనమాట. వచ్చిపోయిన అదే నెల మాకు సక్సెస్ అయిందనమాట. అంటే అంత పవర్ఫుల్ దేవుడు అనమాట. నేను ఎన్ని గుళ్ళు తిరిగినా అంటే మొత్తం తిరిగిన, ఇది తమిళనాడు ఉంది కదా, తమిళనాడు గుడికి తప్పించి అన్ని గుళ్ళు తిరిగిన, పెట్టని హాస్పిటల్ లేదు, నేను తిరగని హాస్పిటల్ లేదు, అన్ని హాస్పిటల్ తిరిగిన. కాకపోతే ఏడిపోయినా కూడా నాకు మంచిగా కాలేదనమాట. ఎప్పుడైతే ఈడికి వచ్చి మేము ఇట్లా మేము వచ్చింది అప్పుడు పుణ్యానికైతే సారీ అప్పుడు ఏదో ఉండే కార్తీక మాసం ఉండే, సారీ కార్తీక మాసంలో వచ్చి తిరిగేసి వెళ్ళినామన్నమాట. అప్పుడు వెళితే అప్పుడు మాకు మంచిగా అయిందనమాట. అదే నెల అయితే మంచిగా అయిపోయింది. వచ్చి మేము ప్రదక్షిణ చేసి నుంచి దర్శనం చేసుకుని పోయి మళ్ళీ హాస్పిటల్కి పోయినాము. హాస్పిటల్కి పోయిన నెలనే మీకు సక్సెస్ అయింది అని చెప్పి చెప్పారు అనమాట. అది ఇక చెప్పలేని ఆనందం అనమాట. 2012 నుంచి నేను బాధపడ్డాను అనమాట. నా బాధ మీరు చూసిన పిల్లలు అనేది మా తమ్మిని పిల్లలు అనమాట. ఎందుకంటే మా తమ్ముడు నా దగ్గరనే ఉంటాడు కాబట్టి మా తమ్ముని పిల్లలే నా పిల్లలని పెంచుకుంటూ ఉంటాను అనమాట. అంతే, వేరు చేయము, అందరూ ఒకటే అనమాట. కాకపోతే రైల్లో కలిసినాక వీళ్ళైతే సేమ్ మా ఫ్యామిలీ లాగానే అనిపించారు అనమాట.
వీళ్ళైతే నాకు రైల్లో పరిచయం అయ్యారు కాచిగూడ కాడైతే. వీళ్ళు పరిచయం అయ్యారు. చాలా దూరం నుంచి అయితే వచ్చారు వాళ్ళు. వికారాబాదు, మాదేమో ఇక్కడ అనమాట. వికారాబాద్ నుంచి అయితే వచ్చారు వాళ్ళ ఫ్యామిలీ అయితే. ఆ ఫ్యామిలీ మాకు కలిసింది. చాలా అంటే చాలా బాగా అనిపించింది అనమాట. మాతోటైతే చాలా టైం స్పెండ్ చేసారు అనమాట ఆ టైంలో. అంటే ఆ టైంలో నేను వీడియో గీడియో ఏం షూట్ చేయలేదన్నమాట. ఇప్పుడు మేము ఆ టైంలో క్లిప్పులు ఉన్నాయి కదా, ఆ క్లిప్పులు మాత్రమే మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నాను అనమాట. ఇదైతే క్లియర్. ఎందుకంటే అప్పట్లో నాకు వీడియో తీసుకోవాలి అనే ఫీలింగ్లో రాలేదు నేను. ఎందుకంటే మనకు మంచిగా అయినాక చూద్దాంలే అని పక్కకెట్టేసిన అనమాట. ఇది 100% నిజం అనమాట. కాకపోతే ఈ ఫ్యామిలీ మాకు కలిసింది కదా, వీళ్ళు చాలా అంటే చాలా మంచోళ్ళు అనమాట. చాలా అంటే చాలా మంచోళ్ళు. వీళ్ళు కలిసిర్రు, మా ఫ్యామిలీలో కలిసిపోయారు. ఏ జన్మల సంబంధము అన్నట్టు అనిపించింది అనమాట. మా అమ్మ నాయన లేరు నాకు, అమ్మ నాయన అనిపించింది అనమాట. నాకు అట్లా ఫీలింగ్ అనిపించింది అనమాట. ఎందుకంటే ఎందరో పరిచయం అవుతారు రైళ్ళు అయితే, వీళ్ళైతే పరిచయం అయిందైతే అసలు చాలా అంటే చాలా గ్రేట్ అనమాట. వాళ్ళు ఉండే విధానానికి, వాళ్ళు నచ్చే విధానానికి అయితే అసలు మనసు పొంగిపోతుంది అనమాట. వాళ్ళు పోతుంటే అయితే మస్తు బాధ అనిపించింది, దూరం అవుతుంటే చాలా బాధ అనిపించింది అనమాట. ఇదే అనమాట నా లైఫ్లో జరిగిన స్టోరీ మొత్తం ఇదే అనమాట. మా భార్యకు 5 నెలలు పడ్డ తర్వాత వస్తా అని మొక్కుకున్నాను అనమాట. ఆ మొక్కు కోసమనే నేను ఇంత దూరం అయితే వచ్చిందనమాట. అందుకనే ఈ గడ్డం గిడ్డం అని పెంచుకొని వచ్చినుంటే 5 నెలల తర్వాత తీసేస్తా దేవుడు అని మొక్కుకుని ఉంటే ఆల్రెడీ మంచిగా అయితే కంపల్సరీ నీ దగ్గరికి వస్తా అని మొక్కుకుని ఉంటే అనమాట. అందుకనే నాకు ఇట్లా మంచిగా అయింది కాబట్టి ఫ్రెండ్స్ అందరిని తోలుకొని వచ్చిన. ఫ్రెండ్స్ అడిగిరన్నమాట, ఏడుకోతే మంచిగా అయింది అంటే arunachalam పోతే మంచిగా అయింది అని చెప్పిన ఉంటే అనమాట. అందుకనే తోలుకొని వచ్చిన, మొక్కు ఉండే అనమాట, అందుకనే తోలుకొని వచ్చిన. ఓకేనా, మస్తు వీడియోలు అయితే చేసినాము, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి పెడతా చూడండి. మస్తు బాగున్నాయి అనమాట వీడియోలు, స్టెప్ బై స్టెప్ పెడతా. ఓకేనా, ఈ వీడియో చూస్తే ఏమనిపించింది, నా స్టోరీ అంటే ఏమనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మరొక్క మంచి వీడియోతో అయితే వస్తా ఫ్రెండ్స్. ఓకే, ఉంటా, బాయ్.